సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? క్షేమంగానే ఉన్నారు కదూ? ఆర్థిక స్థితిగతులు, ఆరోగ్య పరిస్థితులు సమాధానంగానే సాగుతున్నాయి కదూ? కలవరపడకండి. మీలో ఎవరైనా కన్నీళ్లతో, కలవరాలతో, దుఃఖంతో, వేదనతో, వ్యాకులంతో ఒకవేళ కుటుంబం నిండుకుంటే, నీవు ఆరాధించే దేవుడు క్షేమాధారుడైన దేవుడు. నేనంట ఆ దేవుడు ఆయన నమ్ముకున్న నీకు క్షేమం ఇవ్వకపోతే ఇంకెవరికి క్షేమం ఇస్తాడు చెప్పు? ఎప్పటికైనా ఎన్నటికైనా నువ్వు క్షేమంగానే బ్రతుకుతావు. నీ బ్రతుకు దినములన్నిట కృపాక్షేమములే నిన్ను వెంబడించునుగాక. మంచిది. ఈరోజు ఉదయకాలం లేచి అరుణోదయ ప్రార్థన చేసుకున్నారా? ఎంతమంది ఈ ఉదయం లేచి అరుణోదయ ప్రార్థన చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. కామెంట్ బాక్స్లో రాయమంటానికి కారణం మీ భక్తిని ఏదో 10 మందికి చాటి చెప్పాలని కాదు, కానీ మీ భక్తిని చూసి అనేకులు ఇన్స్పైర్ అవ్వాలని, ప్రేరేపించబడాలని మిమ్మల్ని అడుగుతున్నాను. ఈ ఉదయకాలం లేచి ఎంతమంది ప్రార్థన చేసుకున్నారో, ఎంతసేపు ప్రార్థన చేసుకున్నారో కామెంట్ బాక్స్లో రాయండి. వాక్యం చదువుకున్నారా? ఎన్ని అధ్యాయాలు చదువుకున్నారు? గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగిందా? ఒకవేళ జరిగించుకోకపోతే ఈ వాక్యం విన్న తర్వాత ఈరోజు రాత్రి తప్పకుండా కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగించుకోండి, వాక్యం చదువుకోండి. అటు కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచిన మరో దివ్యమైన సందేశం యెషయా గ్రంథం 49వ అధ్యాయం 4వ వచనం. అయినను వ్యర్థముగా నేను కష్టపడి తిని, ఫలమేమీ లేకుండా నా బలము వృధాగా వ్యయపరిచి ఉన్నాను అనుకుంటుని. నాకు న్యాయకర్త యెహోవాయే. ఆమేన్. నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది. యెషయా గ్రంథకర్త ఓ దివ్యమైన మాట అంటున్నాడు.
ఆయన అనుకున్నాడట, నేను వ్యర్థంగా ప్రయాసపడ్డా, నా బలాన్ని వృధాగా నేను వ్యయపరుచుకున్న ఫలమేమీ లేకుండా అని కృంగిపోతున్నప్పుడు మరలా ఆయన జ్ఞాపకం వచ్చి అంటాడు, నాకు న్యాయకర్త యెహోవాయే. ఆమేన్. నేను పడిన ప్రయాసానికి ప్రతిఫలం ఇచ్చేవాడు. ఎస్, నేను పడిన ప్రయాసానికి తగిన జీతాన్ని ఇచ్చేవాడు దేవుడే, నా బహుమానము ఆయన యొద్దే ఉన్నది అని ఓ దివ్యమైన మాట ఈ స్థలంలో అంటాడు. యెషయా ప్రవక్త మాత్రమే కాదు, దేవుని పిల్లలుగా మన జీవితాల్లో, నీ జీవితంలో, నా జీవితంలో కొన్ని సందర్భాల్లో మన భక్తికి తగిన ఆశీర్వాదం, మన ప్రార్థనకు తగిన ప్రతిఫలం, మన ప్రయాసానికి తగిన ఆశీర్వాదం మన కళ్ళతో మనం చూడలేనప్పుడు మనుషులం కదా కృంగిపోతాం. చిన్నతనం నుంచి దేవుడు దేవుడు దేవుడని దేవుని కొరకు పరిగెత్తితే, యవన కాలంలో అందరూ సినిమాలకు షికార్లకు వెళ్ళి వెచ్చలివిడిగా బ్రతుకుతుంటే, నా మట్టుకు నేను నా జీవితాన్ని కాపాడుకుంటూ దేవుని కొరకు ఎంత నీతిగా బ్రతికితే నాకేంటి ఇలాంటి భర్త దొరికాడు, నా కడుపునేంటి ఎలాంటి పిల్లలు పుట్టారు, ఎందుకో నా జీవితంలోనే నేను ఎందుకు ఇలా చితికిపోయాను, నా ప్రార్థన దేవుడు వింటలేదా, నేనంటే దేవునికి ఇష్టం లేదా, నా ప్రార్థనకు ఎందుకు దేవుడు జవాబు ఇవ్వలేకపోతున్నాడు, నేను బ్రతికిన బ్రతికేంటి, నాకు వస్తున్న ప్రతిఫలం ఏంటి అని చెల్లి తమ్ముడు, నీ మనసులో కూడా కొన్నిసార్లు ఇదే మాట నీవు అనుకున్నావు కదూ. దేవుని దగ్గరికి రాకుండా లోకాన్ని జుర్రుకుంటూ లోకమే నాకు శాశ్వతమని పాపపు బురదలో డొర్లాడే నా తోటి క్లాస్మేట్స్ వాళ్ళ కుటుంబాలు బాగానే ఉన్నాయి, అన్యుల కుటుంబాలు బాగానే ఉన్నాయి. దేవుని దగ్గరికి రాని విగ్రహారాధన కుటుంబాల్లో పుట్టిన వాళ్ళ పిల్లలు బాగానే ఉన్నారు. ఎందుకో నా పిల్లలే, ఎందుకో నా కుటుంబమే, ఎందుకో నా ఇంట్లోనే ఎలాంటివి జరుగుతున్నాయి అని కృంగిన మనసుతో ఏడుస్తూ ఉన్నావా? తమ్ముడు చెల్లి, ఒక మాట చెప్తా, ప్రభు కొరకు నువ్వు పడిన ప్రయాసం ఎప్పటికీ వ్యర్థం కాదు.
ఆయన సన్నిధిలో నువ్వు కార్చిన కన్నీళ్ళు ఏనాటికి ప్రభు మరిచిపోడు. దేవుడు దేవుడని శరీరాన్ని నలగొట్టుకుంటూ లోకానికి వేరై నిస్సగా బ్రతుకుతున్న నీ భక్తిని ఏనాటికి దేవుడు మరిచిపోడు. ఎందుకో చెప్పమంటారా? మరచిపోవుటకు ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదు. యేసయ్య మనసు ఎంత గొప్పదో లేఖనంలో ఒక్క మాట మీకు గుర్తుకు తెస్తా. ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకుని ఆయన నామం పేరిట గిన్నెడు చన్నీళ్ళు ఇస్తేనట దాన్ని కూడా జ్ఞాపకం ఉంచుకుని దానికి కూడా ప్రతిఫలం ఇస్తాడట. ఏమిస్తే? గిన్నెడు చన్నీళ్ళు, గిన్నెడు పాలు కాదు, గిన్నెడు మజ్జిగ కాదు, గిన్నెడు కూల్ డ్రింక్ కాదు, గిన్నెడు టీ కాదు, జస్ట్ గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే దాన్ని కూడా మనసులో ఉంచుకొని దానికి కూడా ప్రతిఫలం ఇచ్చే మనసున్న గొప్ప దేవుడు నీవు ఆరాధించే యేసయ్య. తమ్ముడా, నువ్వు ప్రభువుని నమ్ముకున్నప్పటి నుండి మీ సేవకులకి మీ మందిరంలో కేవలం గిన్నెడు మంచినీళ్ళే నువ్వు ఇచ్చావా? లేదే. నీ పేదరికంలో కూడా, నువ్వు ఆర్థిక ఇబ్బందుల్లో నలిగిపోతున్న దినాల్లో కూడా మందిరాలు కట్టేటప్పుడు, మీ సేవకులు మందిరాలు కట్టేటప్పుడు ఎన్ని వేల రూపాయలు మీ చేతులు దేవుని పరిచర్యకి ఇవ్వలేదు. మీ కష్టార్జితాన్ని, మీ చెమటను దేవుని పరిచర్య కొరకు ఎంత ధారపోయలేదు. ఇంట్లో ఎంత పేదరికం అనుభవిస్తున్నా నా రాబడిలో 10వ వంతు దేవునికి ఇవ్వాలి. నీ కష్టార్జితంలో ప్రతి నెల 10వ వంతు దేవునికి ఇచ్చావే. మందిరానికి వచ్చినప్పుడు కలిగిన దానిలో 10 రూపాయలు 100 రూపాయలు కానుకేసి వెళ్తున్నావే. గిన్నెడు మంచినీళ్ళు ఇస్తేనే మర్చిపోనన్నాడే. ఇంత చేస్తున్నా నిన్ను దేవుడు ఎలా మర్చిపోతాడు? తమ్ముడా, నిన్ను దేవుడు మర్చిపోడురా. నువ్వు దేవుని కొరకు పడిన ప్రయాసం ఉందే. మందిరంలో ఏ పరిచర్య ఉన్నా రెక్కలు ముక్కలు చేసుకొని ఒళ్ళు దాచుకోకుండా, శరీరాన్ని దాచుకోకుండా నా దేవుని పరిచర్య, నా దేవుని మందిరమని రేయి పగళ్ళు దేవుని మందిరాన్ని కాచుకొని దేవుని మందిరంలో పరిచర్య చేసేవే. చెల్లి, మందిరంలో బాత్రూములు కడుగుతూ, పాత్రలు కడుగుతూ, ఒక బానిసలాగా నా దేవుని పని నేను చేయాలి, రేయింబవళ్ళు శరీరాన్ని దేవుని మందిరం కొరకు నలగొట్టుకున్నావే, నిన్ను మర్చిపోడురా తల్లి, నిన్ను మర్చిపోడురా తమ్ముడా. ఏ నాటికైనా న్యాయకర్త అయినా నువ్వు పడిన ప్రయాసానికి తప్పకుండా ఈ దేవుడు నీకు బహుమానం ఇస్తాడు. మర్చిపోవటానికి ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదు. దేవుని వాక్యం అంటాడు, ఇంత ప్రార్థన చేశా, ఏమొచ్చింది? దేవుడు దేవుడు దేవుడని దేవుని మందిరానికి పరిగెత్తా నాకేం ప్రతిఫలం వచ్చింది అని కృంగిపోతున్న దినాల్లో యెషయా ప్రవక్త ఉంటే మరలా జ్ఞాపకం చేసుకున్నాను, నాకు ఆయన న్యాయకర్త. ఎస్, నా బహుమానము ఆయన యొద్దే ఉన్నది. ప్రభు కొరకు పడిన ప్రయాసం ఎంత దీవెనకరంగా మారుతుందో ఒక మాట చూడండి. యెషయా గ్రంథం 65వ అధ్యాయం, ఎస్ 65వ అధ్యాయం 23వ వచనం. వారు వృధాగా ప్రయాసపడరు, ఆకస్మికముగా కలుగు అపాయము నొందుటకై పిల్లలు కనరు, వారు యెహోవా చేత ఆశీర్వదింపబడిన వారగుదురు, వారి సంతానపు వారు వారి యొద్దనే యుందురు. ఆమేన్. విన్నారా ఈ మాట? వారి ప్రయాసం వ్యర్థం కాదు, వారు కార్చిన కన్నీళ్లు వ్యర్థం కాదు, వారు నా కొరకు పడిన కష్టం వ్యర్థం కాదు. నిశ్చయంగా వారి సంతానపు వారిని చూసి ప్రజలేమంటారో తెలుసా? వారిని చూసి ప్రజలేమంటారో తెలుసా? యెహోవా చేత ఆశీర్వదించబడిన వారు అని జనులు అంటారు. ఆ మాట ఏదో ఒక రోజు నీ చెవులతో వింటావు. ఎస్, హృదయం ఉప్పొంగేటట్లుగా నోరారా ప్రభుని స్తుతించక మానవ్. అయితే కొన్నిసార్లు పరిస్థితులు నా ప్రయాసం వ్యర్థమైపోయిందేమో అన్నట్లుగా మన స్థితిగతులు ఉంటాయి. బైబిల్లో గుండెలు పిండే ఆ అనుభవాలు ఎంతోమంది భక్తుల జీవితాల్లో జరిగాయి. యోబు జీవితంలో జరగలేదా? అరే, అరుణోదయపు దినాలు లేచి ప్రతి దినం నా పిల్లలు నా పిల్లలు నా కుటుంబం అని ప్రార్థన చేస్తే ఏం జరిగింది యోబు కుటుంబంలో? వీటితో పాటు ఒక సంఘటన చెప్తా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మెలెకు దేవత దగ్గర ప్రధాన పూజారిని ఒక యవ్వనమ్మాయి ఉంది. సహజంగా ఏ దేశంలోనైనా ప్రధానికి ఎంత ఘనత గౌరవం ఉంటుందో ప్రధాన పూజారిని కూడా, అంటే ప్రధాన యాజకుడికి కూడా అంత గొప్ప ఆధిక్యత ఉంటుంది. కొన్ని సందర్భాల్లో రాజు సహితం యాజకుడి దగ్గర తలంచాల్సిందే. అంత గొప్ప ఉద్యోగంలో ఉంది ఆ దేశంలో ఆ తల్లి. ఆ దేశం పేరు మోయాబు. మెలేకు దేవత దగ్గర ప్రధాన పూజారినిగా ఉండేది. మెలేకు దేవత పరిస్థితి ఏంటో తెలుసా? ఆ మెలేకు దేవతను ఇత్తడితో తయారు చేస్తారు. ఆ మెలేకు దేవత చేతులు ఇలా ముందుకొచ్చి ఉంటాయి. మెలేకు దేవత కట పసిపిల్లలను బలిస్తే ఆవిడికి బహు ఇష్టమట. పసిపిల్లలను తనకు దహన బలిగా ఇస్తే ఆ కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, ఆ దేశం సుభిక్షితంగా ఉంటుందని ఆ దేశంలో భయంకరమైన మూఢాచారం. ఎలా బలిస్తారో తెలుసా? ఆ మెలెకు దేవత క్రింద భయంకరమైన అగ్ని మంటలు పెట్టేవాళ్ళు. ఆ మంటలు వ్యాపించి ఆ ఇత్తడి బాగా వేడిగా ఎర్రటి కొలిమిలాగా మారినప్పుడు, ఆ చేతులు ఎర్రటి కొలిమిగా మారినప్పుడు ఈ ప్రధాన పూజారిని ఆ పసిబిడ్డలను తీసుకొని ఆ చేతుల మీద పెడితే, ఆ వేడివేడిగా ఇనప కొలిమిలో ఉన్న ఆ చేతుల మీద పెడితే ఆ చిన్న బిడ్డలు తాళలేక కెవ్వు కెవ్వుమని కేకలేస్తూ ఉంటే ఆ చిన్న పిల్లల శబ్దం వినబడకుండా డప్పులు డ్రమ్ములు డబడబా డబడబా మోగిస్తూ ఉండేవారు. అలాంటి భయంకరమైన విగ్రహారాధికురాలిగా బ్రతికేది ఈ యవనమ్మాయి. విగ్రహారాధికురాలు అయి ఉండొచ్చు, ఆ దేశంలోనే గొప్ప హోదా. విన్నారా? గొప్ప హోదా. దినాలట్లా సాగుతుంటుండగా యోధాజాతికి చెందిన ఒక పురుషుడు ఆ మెలెకు దేవతకు చెందిన ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ యవనస్తుని చేతికి 10 ఆజ్ఞలు కలిగిన ఒక పలక కనపడిందట. ఏంటది? చదివింది. విగ్రహారాధన చేయకూడదు, నరహత్య చేయకూడదు. ఆ మాటలు చదివి అడిగింది, ఎవరయ్యా ఈ మాటలు చెప్పింది? మా దేవుడైన యెహోవా, ఉన్నవాడు అనువాడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. విగ్రహారాధన చేయకూడదని, రెండవది నరహత్య చేయకూడదని దేవుని వాక్యం చెప్తుంది. అన్ని పాపాల్లో ఇవి ఘోరమైన పాపాలు అని చెప్తే ఆ రెండు మాటలు చదివి ఈ విగ్రహారాధికురాలు అక్కడికక్కడే విగ్రహారాధన విడిచిపెట్టేసి నిజదేవుణ్ణి ఆరాధించే ఈ కుటుంబంలో ఉన్న వ్యక్తిని తను వివాహం చేసుకుంది. కొన్ని రోజులు తన సంసారం బాగానే సాగింది. ఏం జరిగిందో తెలియదు, భర్త చనిపోయాడు పిల్లలు లేకుండానే. ఒకవైపు గుండ్రాలు, రెండో వైపు ఒకవైపు గుడ్రాలు, ఇంకోవైపు విధవరాలు. నేనంట ఆ మోయాబు దేశంలో ఉన్న ప్రజలంతా వచ్చి, ఏమమ్మా ఎందుకమ్మా దేవుడి దగ్గరికి వెళ్ళావు, ఏమిచ్చాడు దేవుడు నీకు? ఆయన నిజదేవుడని ఈ హోదాను వదిలిపెట్టి ఆ దేవుడు కావాలి, ఆ దేవుడు కావాలని ఆ దేవుని దగ్గరికి పరిగెత్తితే ఏమిచ్చాడమ్మా దేవుడు నీకు? ఒకవైపు పేదరికమా, ఇంకోవైపు భర్త చనిపోయాడా, ఇంకొక వైపు సంతానం లేని గుడ్రాలుగా ఉన్నావా, ఏమిచ్చాడమ్మా దేవుడు నీకు? ఈ వీళ్ళు దేవుళ్ళు కాదు దేవతలు కాదని వీళ్ళందరినీ విడిచిపెట్టి ఆ దేవుని దగ్గరికి వెళ్తే ఏమిచ్చాడు దేవుడు నీకు? సూటిపోటి మాటలతో గుచ్చి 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 మాటలతో హింసిస్తూ ఉంటే ఆ యవ్వనమ్మాయి మాత్రం బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం అన్నట్లుగా ఆ శ్రమల మధ్యలో కూడా ప్రభు కొరకు నిలవబడటానికి ఇష్టపడింది. అన్ని కుటుంబాల్లో నుంచి యేసయ్య దగ్గరకు వచ్చిన క్రైస్తవ కుటుంబాలారా, మీ కుటుంబాల్లో జరిగిన కొన్ని నష్టాలు అన్య ప్రజల అవహేళనకు కారణమైపోయాయా? యేసు ప్రభు ఏదో నిజదేవుడని పరిగెత్తారు, ఏమైందమ్మా మీ కుటుంబంలో? మీ అబ్బాయి అట్లా అయిపోయాడుగా, మీ ఆర్థిక స్థితిగతులు ఇట్లా అయిపోయాయి కదా, మీ ఆరోగ్య పరిస్థితులు అట్లా అయిపోయాయి కదా, ఆ దేవుడు ఏదో గొప్ప దేవుడు అని వెళ్ళారు, ఏం చేశాడమ్మా దేవుడు మీకు? సూటిపోటి మాటలతో వాళ్ళు అంటూ ఉంటే జీవితంలో ఎంత బాధ కలిగినా దాన్ని సహించగలుగుతున్నారు. కానీ ఈ అన్య ప్రజలనే మాటలకు ఎముకలు పటపటపటమని ఇరిగిపోయేటట్లుగా బాధతో నా భక్తి ఏమైపోయింది, నా జీవితంలో దేవుడు ఎందుకు ఎలా చేశాడు, వాళ్ళ మాటలు విని కృంగిపోతున్నావా? తమ్ముడు, ఈయన న్యాయకర్త, తగిన సమయమందు తప్పకుండా నీకు బహుమానం ఇస్తాడు. ఈ యవ్వనమ్మాయి అత్త తన స్వస్థలానికి బయలుదేరి వెళ్తా, అమ్మా నీ విదేశంలోనే ఉండు, వివాహం చేసుకో, నీ బ్రతుకు నువ్వు బ్రతుకు అని అంటే ఆ యవనమ్మాయి ఏమందో తెలుసా? నీ దేవుడే నా దేవుడు, నీ దేశమే నా దేశం, నీ ప్రజలే నా ప్రజలు, నీవు మృతి పొందిన చోటే నేను మృతి పొందుతా, మరణం తప్ప మరొకటి ఏది మనలను ఎడబాపదు అని తెగించి బెత్లెహేము దేశానికి వచ్చింది. ఆ యవనమ్మాయి ఎవరో తెలుసు కదా, రూతమ్మ.
ఎందుకు మోయాబును విడిచిపెట్టి బెత్లెహేముకు వచ్చిందో తెలుసా? మోయాబులో ఉంటే భర్త దొరకొచ్చు. ఎస్, మోయాబులో ఉంటే భర్త దొరకొచ్చు, దేవుడు దొరకడు. మోయాబులో ఉంటే సుఖ సంతోషాలు దొరకొచ్చు, నిజదేవుణ్ణి నేను కోల్పోవాల్సి వస్తుందని దేవుడు అన్న ఒక్క కారణాన సమస్తాన్ని త్యజించి సర్వం కోల్పోయినా నాకు దేవుడు కావాలని దేవుని కొరకు తను నిలవబడింది. దైవజనమా, క్రైస్తవ జీవితంలో అన్నిటికంటే మహా గొప్ప ధన్యత, మహా గొప్ప భాగ్యం ఏంటో తెలుసా? యెహోవా దేవుడిగా కలిగిన నరుడు ధన్యుడు వాక్యం. నేనంట తుప్పు పట్టిపోయే వెండి బంగారాల కంటే నిజదేవుని సంపాదించుకున్నాం. అంతకు మించిన గొప్ప ఆస్తి క్రైస్తవ జనమ ఏముంది మన జీవితంలో? అంతకు మించిన భాగ్యం, ఇజ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. ఏంటి ఇశ్రాయేలీల భాగ్యం? నిజదేవుని కలిగి ఉండటమే గొప్ప భాగ్యం. ఈ తల్లి సర్వం కోల్పోయి బెత్లెహేముకు బోయజు పొలానికి పరిగేరుకునే దానిగా వచ్చింది. మోయాబు దేశంలో ఉన్నప్పుడు తన పరిస్థితి ఏంటో తెలుసా? తన చేతులు అనేకులకు ఆహారం పెట్టిన చేతులు, అనేకుల ఆకలి తీర్చిన చేతులు, అనేకుల ఆకలి తీర్చిన చేతులు పట్టెడు అన్నం కొరకు పరదేశిగా బోయాజు పొలంలో పరిగె ఏరుకునే ఓ దయనీయ స్థితిలో అడుగుపెట్టింది. ఆమె గుండెల్లో ఉన్న ధైర్యం ఏంటో తెలుసా? యెహోవా నాకు న్యాయకర్త, ఏ రోజుకైనా నాకు బహుమానం ఇస్తాడు, ఆ నిరీక్షణతో పొలంలో పనిచేస్తావని. ఒకానొక రోజు బోయాజు వచ్చి అంటాడు రూతమ్మను చూసి, మీరు ఎరుగుదురు కదా, చూడండి ఆ మాట. రూతమ్మను చూసి అంటాడు, ఎంత అద్భుతమైన దివ్యమైన శుభవచనం రూతమ్మను గురించి పలుకుతారో ఆశ్చర్యం. ఎస్, 11, 12 వచనాలు, 2వ అధ్యాయం. నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు మునుపు నువ్వు ఎరుగని జనమునొద్దకు వచ్చితివి. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. అన్ని కుటుంబాల్లో నుంచి ప్రభు దగ్గరకు వచ్చిన వారలారా, విగ్రహారాధనని విడిచిపెట్టి జీవం కలిగిన దేవుని వైపు తిరిగిన వారలారా, మీరు చేసిన దానికి యెహోవా ప్రతిఫలమిచ్చునుగాక. మీరు ఎక్కడికి వచ్చారో తెలుసా?
ఇజ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండినట్లు మీరు వచ్చారు. అంతేనా? సంపూర్ణమైన బహుమానాన్ని దేవుడు ఇచ్చాడు. ఇస్తాను అన్నాడు. నాకు చెప్పండి, రూతమ్మకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చాడా లేదా? మోయాబీరాలు, శపితమైన గోత్రంలో పుట్టిన ఈ మోయాబీరాలు నిజదేవుని దగ్గరకు వచ్చిన తర్వాత ఆమె భక్తిని దేవుడు మర్చిపోలా, ఆమె ప్రయాసాన్ని దేవుడు మర్చిపోలా. ఏ బోయాజు పొలంలో పనికత్తిగా అడుగుపెట్టిందో అదే పొలానికి యజమానురాలిగా మారిపోయింది, భాగ్యవంతురాలిగా మారిపోయింది. ఈ రూతమ్మ గర్భంలో నుండి ఒబేదు, ఒబేదులో నుండి యెషయి, యెషయిలో నుండి దావీదు, దావీదులో నుండి లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారు, ఆ యేసుక్రీస్తు వారిలో నుండి ఈరోజు వాక్యం బోధిస్తున్న నేను, ఈ వాక్యం వింటున్న మనమంతా ఎవరిలో నుంచి వచ్చామో తెలుసా? రూతమ్మ. ఇప్పుడు అడుగుదాం, రూతమ్మ, నీ ప్రయాసం వ్యర్థమైపోయిందా? నా దేవుడు వ్యర్థం చేయలేదయ్యా. భర్త చనిపోయినప్పుడు అనుకున్నా వ్యర్థమైపోయిందని, పిల్లలు పుట్టినప్పుడు అనుకున్నా వ్యర్థమైపోయిందని, పిడికిడు మెతుకుల కోసం బోయాజు పొలంలో భిక్ష, పిడికిడు మెతుకుల కోసం బోయాజు పొలంలో అడుగుపెట్టినప్పుడు నా భక్తి వ్యర్థమైపోయింది అని అనుకున్నా. న్యాయకర్త ఆయన, సంపూర్ణమైన బహుమానం ఇచ్చేవాడు ఆయన. దేవుడు దేవుడని యోసేపు పిచ్చి ప్రేమతో దేవుని కొరకు బ్రతికితే అన్నలందరూ బాగానే ఉన్నారు. యోసేపు బ్రతికే కదా తలకిందులైంది. 17వ ఏట ఐగుప్తు దేశానికి వెళ్ళి 13 సంవత్సరాలు యోసేపు అనేవాడు ఏమయ్యాడో ఎవ్వడికీ తెలియదు. చచ్చాడో బ్రతికాడో, సజీవునిగా ఉన్నాడో కాలగర్భంలో కలిసిపోయాడో ఎవ్వడికీ తెలియదు. యోసేపు కూడా అనుకుని ఉంటాడు, నేను వ్యర్థంగా ప్రయాసపడ్డా, మా అన్నోళ్ళతో కలిసి నేను అల్లరి చిల్లరగా బ్రతుకుంటే బాగుండేది. దేవుడు దేవుడని మడిగట్టుకొని దేవుని కొరకు బ్రతికితే నాకు వచ్చిన ప్రతిఫలం ఇదా అని యోసేపు అనుకొని ఉంటాడు అప్పట్లో. ఈరోజు నీవు అనుకుంటున్నట్లుగా మర్చిపోయాడా యోసేపుని? చెరలో నుంచి విడిపించి సింహాసనం మీద ఇప్పుడు యోసేపు అంటాడు, న్యాయకర్త ఆయన, నా బహుమానం ఆయన యొద్దే ఉన్నది. ఎవరిదాకో ఎందుకండి, లోకరక్షకుడు యేసయ్య ఉన్నారు కదా. 33.5 సంవత్సరాలు పరలోకపు తండ్రి కొరకు బ్రతికితే యేసయ్యకు వచ్చిన ప్రతిఫలం ఏంటో తెలుసా? సిలువ శ్రమలు, ముఖం మీద ఉమ్మి, కొరడా దెబ్బలు, గడ్డం పట్టుకొని పెరికేసేవాడు ఒకడు, తల మీద ముండ్ల కిరీటం, చేతుల్లో కాళ్ళల్లో మేకులు. వాస్తవంగా ఈ ప్రవచనపు వాక్కు యేసయ్యను గురించి రాయబడింది. ఏంటా ప్రవచనపు వాక్కు? నేను వ్యర్థంగా ప్రయాసపడ్డా, ప్రతిఫలం ఏమీ లేకుండా నా బలాన్ని వృధాగా వ్యర్థపరుస్తున్నా అని అనుకున్నాడు. అద్భుతం తెలుసా? న్యాయకర్త యొక్క దేవుడు యేసుక్రీస్తు వారిని, విచిత్రం, యేసుక్రీస్తు వారిని ఇజ్రాయేలీలకు రక్షకుడిగా కాదు, లోకరక్షకుడిగా మార్చాడు. సిలువలో ఆయన కార్చిన పవిత్ర, సిలువలో ఆయన కార్చిన పవిత్ర రక్త ధారలు ప్రపంచంలో ఉన్న మానవాళి సర్వ పాపాన్ని కడిగి పరలోకానికి యోగ్యులుగా మార్చాడు. యేసయ్యకు ఎంత గొప్ప బహుమానం ఇచ్చాడో చూడండి. ఒక మాట చెప్తాను. అపోస్తులైన పౌలు గారు మాట్లాడుతూ, నేను ఎంతో సేవలో ప్రయాసపడుతున్నా, ఫిలిప్పీ సంగమా, నేను ఎంతో పరిగెత్తుతున్నా, తన ప్రయాసాన్ని గూర్చి, తన పోరాటాన్ని గూర్చి ఒక చక్కటి మాట అంటారు. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, 2వ అధ్యాయం 16వ వచనం. అట్టి జనము మధ్య మీరు జీవవాక్యమును చేతబట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. ఆమేన్. పౌలు గారు మాట్లాడుతూ అంటాడు, నేను పడిన ప్రయాసానికి ఒకరోజు ప్రతిఫలం రాబోతుంది. నేను కార్చిన కన్నీళ్లకు ఒకరోజు ప్రతిఫలం రాబోతుంది. ఏ దినమయ్యా? క్రీస్తు దినాన. యేసుక్రీస్తు మధ్యాకాశానికి వచ్చినప్పుడు రెప్పపాటు కాలములో నేను రూపాంతరం చెంది యేసుక్రీస్తుతో కూడా పరలోకానికి వెళ్ళేటప్పుడు కోటాను కోట్ల దేవదూతలు నన్ను ఆహ్వానించడానికి వాళ్ళు వస్తారు. పౌలా, వేల లక్షల కొలది ఆత్మల కొరకు నువ్వు ప్రయాసపడ్డావు. నువ్వు పోరాడి ప్రయాసపడి సంపాదించిన ఆత్మలంతా నీకు అతిశయ కిరీటంగా, మహిమా కిరీటంగా మారతారని క్రీస్తు దినమున నాకు అతిశయం కలుగుతుంది. తమ్ముడు, చెల్లి, దేవుడు దేవుడని పిచ్చి ప్రేమతో పరిగెత్తుతున్నావు కదా, నీ భక్తి లోకానికి వెర్రితనంగా ఉంటుంది.
క్రీస్తు దినాన నీకు బహుమానం దేవుడు ఇవ్వబోతున్నాడు. న్యాయకర్తగా దేవుడు ప్రత్యక్షం కాబోతున్నాడు. దేవుడు దేవుడని దేవుని కొరకు పరిగెత్తిన నిన్ను పరలోకానికి వారసుడిగా దేవుడు నిలవబెట్టబోతున్నాడు. ఎప్పటికీ ఎన్నటికీ నీ ప్రయాసం, నీ భక్తి వ్యర్థం కాదు. ఇహమందు వ్యర్థం కాదు. నీవు చనిపోయిన తర్వాత కూడా నీ భక్తి వ్యర్థం కాదు. ఆ ధైర్యంతో, నిరీక్షణతో సాగిపో. ఆయనే నీ న్యాయకర్త, ఆయన యొద్దే నీ బహుమానం అన్నది. ఆమేన్. ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల తండ్రి, మా బ్రతుకులో మేమెప్పుడు కృంగిపోకుండా, అధైర్యపడిపోకుండా, బలహీనపడిపోకుండా మీ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుని కృప దయచేయండి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ఏ బిడ్డ ప్రయాసాన్ని మీరు వ్యర్థం చేసే దేవుడవు కాదు. ఏ బిడ్డ కృంగిపోకూడదు. వారికి మీరు ప్రతిఫలం ఇవ్వబోతున్నందుకు స్తోత్రాలు. న్యాయకర్తగా ప్రత్యక్షం కాబోతున్నందుకు స్తోత్రాలు. మరి విశేషంగా రూతమ్మకు బహుమానం ఇచ్చినట్లుగా ఈ నీ ప్రజలకు మీరు బహుమానం ఇచ్చుదురుగాక. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.